ఈ జిల్లా ఉభయ జిల్లాల ప్రథమ పౌరాలు హారికం గారి మీద జరిగిన దాడికి నిరసనని, ఖండనని తెలియజేస్తూ ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు రెడ్ బుక్ చూపిస్తూ మా అమ్మగారిని దూషించిన వాళ్ళని మేము వదిలిపెట్టమని మాట్లాడారు. మరి ఈవేళ మీ అమ్మగారు లాంటి ఆవిడే ఒక మహిళ, ఒక జిల్లా ప్రథమ పౌరురాలి మీద దాడిని మీరు ఏ విధంగా తీసుకుంటారు? మీ పార్టీ కార్యకర్తలు చేసినటువంటి దాడి మహిళని చూడకుండా నోటికి చెప్పలేని, మాట్లాడలేని దుర్భాషలాడినటువంటి వ్యక్తుల మీద మీరు ఎలా తీసుకుంటారు? మీ అమ్మగారే మహిళని మీరు సరిపుచ్చుకుంటారా? లేకపోతే తోటి మహిళ మీద చేసిన దాడిని మీ అమ్మగారు కూడా హర్షిస్తారా, ఖండిస్తారా? క్షమించమని చెప్పారు కదా, మరి దీని మీద మీ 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 రియాక్షన్ ఏంటి? ఇప్పటికే ప్రజలకు అర్థమైపోయింది మీ రియాక్షన్ ఏంటో. ఎందుకంటే భారతదేశ జాతీయ భాష హిందీ అని చెప్పి మీ జ్ఞానాన్ని ఇప్పటికే తెలియజేసుకున్నారు మీరు. కాబట్టి మీ రియాక్షన్ ఎలా ఉంటుందో మా అందరికీ తెలుసు. ఈ క్రమంలో మా సోదరు మీద చేసిన దాడికి ఖచ్చితంగా ప్రతిఫలం చెల్లించాల్సి వస్తుంది. రానున్న రోజుల్లో మీరు సమాధానం చెప్పాల్సి వస్తుందని మేము అన్నాం అనుకో, వెంటనే మా మీద కేసు. ఎందుకంటే మీది రెడ్ బుక్ రాజ్యాంగం కదా. దరిమిలా ఖచ్చితంగా మీరు కూడా చక్కగా మీ పోర్ట్ఫోలియోని చూస్తే ఒకసారి చక్కగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో హోంమంత్రి ఒక మహిళ, ప్రతిరోజు మహిళల మీద దాడులు. ఈవేళ తోటి మహిళ మీలాగా ప్రజాప్రతినిధి ఒక జిల్లాకి, ఉమ్మడి జిల్లాకి జిల్లా పరిషత్ చైర్మన్ మీద దాడి జరిగితే మీ స్పందన ఏంటి? మీ మాట ఏంటి? మీరు మాట్లాడితే చాలా మాటలు చెప్పారు కదా మహిళల గురించి, మీ స్పందన ఏంటి? ఖచ్చితంగా అర్థమైపోయింది ప్రజలందరికీ. మీకు ఇచ్చిన పదవి ఎందుకో తెలుసా? మీరు మాట్లాడుతుంటారే పులివెందుల ఎమ్మెల్యే ఆఫ్టర్ ఆల్, ప్రతిపక్షం కూడా కాదు, ఒక ఎమ్మెల్యే అని మాట్లాడతారు కదా. ఆ మాటలు మాట్లాడడానికి మీకు ఇచ్చింది పదవే. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికే. ఏమని? కేవలం మీరు పులివెందుల ఎమ్మెల్యే, ఇంకెంతకన్నా ఎక్కువ మాట్లాడినా వేస్ట్, ఇలాంటి మాటలు మాట్లాడడానికి మీకు ఇచ్చిన పదవే. చాలా చెప్తారు మీరు, చాలా చెప్పారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, చాలా చాలా చెప్పారు. ఈవేళ ఏంటి మీ పరిస్థితి ఏంటి? దీనికి తప్ప, జగన్మోహన్ రెడ్డి గారిని మీద మాట్లాడడానికి తప్ప మీకున్నటువంటి అధికార పరిధి ఏంటి? అసలు మీరు ఈ పదవి చేపట్టిన తర్వాత మీరేం చేశారు మహిళలకి? ఒకసారి మీరు ప్రశ్నించుకోండి. మీరు మాట్లాడతారు కదా వేస్ట్ అని, ఎవరు వేస్ట్? మీరు మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని మహిళల మీద ఇన్ని దాడులు జరిగినాయి, ప్రజాప్రతినిధుల మీద, మహిళా చైర్మన్ల మీద దాడులు జరిగినాయి. మీరేం చేశారు? మీరేం చేశారు? అసలు మీ పాత్ర ఏంటి ఇందులో? హోంమంత్రిగా మీ పాత్ర ఉందా? ఉంటే ఏది ఇది? అంటే లోకేష్ గారి అమ్మగారిని అంటేనేనా మీరు స్పందించేది? ఇంకా మహిళల్ని ఎవరినన్నా సరే స్పందించరా? మిగతా వాళ్ళు మహిళలు కాదా? ఇలా మాట్లాడడం కూడా చాలా సిగ్గుగా ఉంది మాకు, చాలా అవమానకరంగా ఉంది. ప్రజలంతా గమనిస్తున్నారు. దీన్ని ప్రతిఫలం చెల్లించాల్సిందే. దాడికి ప్రతి దాడి ఉంటుంది. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఏం చేసినా సరే అది ఏ రూపంలోనే ఉంటుంది. అది ఓటు రూపంలో రావచ్చు, ఇంకో రకంగా రావచ్చు, ఇంకో రకంగా రావచ్చు. తగిన మూల్యం చెల్లించాల్సిందే. మీరు మీ మంత్రి మండళ్ళు, మీ పోర్ట్ఫోలియోలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఎట్లా చేస్తున్నారు అనేది పూర్తిగా ప్రజలు గమనిస్తున్నారు. దీనికి మూల్యం తప్పకుండా చెల్లించుకుంటారు. ఖచ్చితంగా హారిక గారు మా కుటుంబ బిడ్డ, అండదండలు ఎప్పుడు ఆ కుటుంబానికి ఎల్లవేళలు ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తూ దీని ప్రతిఫలానికి మీరు రెడీగా ఉండాలని కూడా తెలియజేస్తున్నాను.